చేతిలో ఫోన్ లేదు, జేబులో డబ్బులు లేవు, ఇంట్లో ఏసీలు కూలర్లు లేవు. అయినా సరే ఆ తరం మనకంటే 100 ఏళ్ళు ఎక్కువ ఆనందంగా, ఎక్కువ ఆరోగ్యంగా జీవించింది. ఇది ఒక నిజం. అసలు వారి రహస్యం ఏమిటి? ఈ తరం వెళ్ళిపోతే మనకు ప్రేమను పంచే చేతులు ఉండవు, మన కథలను ఓపికగా వినే చెవులు ఉండవు, మన చిన్న విజయాలను చూసి కన్నీరు పెట్టే కళ్ళు ఉండవు. మన కళ్ళ ముందే ఒక శకం నిశ్శబ్దంగా ముగిసిపోతోంది. మనకు జన్మనిచ్చిన, జీవితాన్ని నేర్పిన గొప్ప తరం ఒక్కొక్కరిగా శాశ్వత వీడ్కోలు చెబుతోంది. వారితో పాటు వారి విలువలు, వారి ఆప్యాయతలు, వారి జీవనశైలి కూడా నెమ్మదిగా మసకబారిపోతోంది. మనం ఏం కోల్పోతున్నామో నిజంగా తెలుసా? ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఆ తరం గొప్పతనం ఏమిటి? అది అన్నం తినే ముందు పక్కవాడి ఆకలి గురించి ఆలోచించే తరం. ఇల్లు చిన్నదిగా ఉండేది, కానీ మనుషుల మధ్య ప్రేమ విశాలంగా ఉండేది. వాళ్ళు ఎప్పుడూ నేను అనలేదు, ఎప్పుడూ మనము అని జీవించారు. ఉమ్మడి కుటుంబాల్లో కష్టాలు పంచుకున్నారు, సుఖాలు పంచుకున్నారు, కన్నీళ్లు దాచుకోలేదు, ఆనందాన్ని దాచుకోలేదు. ఆస్తుల కంటే ఆప్యాయతలకు విలువ ఇచ్చిన తరం అది. డబ్బు కన్నా బంధాలు ముఖ్యమని విద్య, విజ్ఞానం, జీవన బుద్ధి. వాళ్లకు పెద్ద పెద్ద డిగ్రీలు ఉండకపోవచ్చు, కానీ జీవితం అనే పుస్తకాన్ని పూర్తిగా చదివిన తరం అది. గడియారం లేకున్నా సూర్యుడిని చూసి సమయం చెప్పగలిగారు. క్యాల్కులేటర్ లేకున్నా నోటి లెక్కలతో లాభనష్టాలను చూసుకున్నారు. ఇంటర్నెట్ లేకున్నా అపారమైన జ్ఞానాన్ని నిల్వ చేసుకున్నారు. GPS లేకున్నా గమ్యాన్ని తప్పకుండా చేరగలిగారు. తెలివి అంటే మార్కులే కాదు అని వాళ్ళు మనకు నేర్పారు. జ్ఞానం అంటే సమాచారం మాత్రమే కాదు, అనుభవం అని చూపించారు. సంబంధాలు, సంభాషణలు. ఆ రోజుల్లో చేతిలో మొబైల్ ఫోన్ లేదు, కానీ మనసు విప్పి మాట్లాడుకునే స్నేహాలకు లోటు లేదు. పోస్ట్ కార్డుపై రాసిన 4 వాక్యాలు ఈరోజు గంటల కొద్దీ మాట్లాడే ఫోన్ల కంటే ఎక్కువ ప్రేమను పంచేవి. ఎదురుగా కూర్చుని మాట్లాడేవారు, కళ్ళల్లోకి చూసి నవ్వేవారు, బాధ ఉంటే దాచుకోకుండా చెప్పేవారు. ఇప్పుడు మన దగ్గర ఫోన్లు ఉన్నాయి, కానీ మనుషుల మధ్య దూరం పెరిగింది. వినోదం, ఆనందం.
టీవీలు లేవు, ఓటీటీ లేదు, యూట్యూబు లేదు. కానీ వీధి నాటకాలు ఉన్నాయి, బుర్రకథలు ఉన్నాయి, హరికథలు ఉన్నాయి. మనుషులే వినోదం, మనసులే సంబరాలు. ఆరోగ్య జీవనశైలి. ఏసీలు లేవు, కూలర్లు లేవు. ఆరు బయట మంచం వేసుకొని చల్లగాలిలో జాబిల్లి వెలుగులో హాయిగా నిద్రపోయిన తరం అది. మినరల్ వాటర్లు తెలియదు. బావి నీళ్ళు, చెరువు నీళ్లు త్రాగుతూ రాళ్ళు తిన్నా అరిగించే జీర్ణశక్తి వాళ్ళది. పిజ్జాలు కాదు, బర్గర్లు కాదు, ఫ్యాక్ ఫుడ్డు కాదు. పేలాలు, పీసు మిఠాయి, జొన్న రొట్టెలు, సజ్జాన్నం. జిమ్ములకు వెళ్ళలేదు, కానీ రోజంతా చాకిరీ చేసి చెమట చిందించి శరీరాన్ని దృఢంగా ఉంచుకున్నారు. అందుకే బీపీలు తక్కువ, షుగర్లు తక్కువ, హార్ట్ అటాక్లు అరుదు. కార్పొరేట్ హాస్పిటల్స్ అవసరమే లేదు. పిల్లల పెంపకం, క్రమశిక్షణ. 6 ఏళ్ళు వచ్చే వరకు పిల్లల బాల్యం ఆటపాటలతో నిండేది. ఆ తర్వాత పైసా ఫీజు లేని సర్కారు బడులు, అక్కడ నుండి దేశానికి ఉపయోగపడే మనుషులు. టీచర్ దండిస్తే ఇంట్లో ప్రశ్నలు కాదు, ఇంట్లో మరో రెండు దెబ్బలు. క్రమశిక్షణే జీవితానికి పునాది. అందుకే ఆ తరం పిల్లలు దృఢంగా ఎదిగారు, బాధ్యతగా మారారు. నీతులు, విలువలు. వ్యాపారంలో కల్తీ లేదు, జీవితంలో మోసమూ లేదు. నీతి, నిజాయితీ వాళ్ళ శ్వాస. కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్నారు. త్యాగాలతో పిల్లల భవిష్యత్తును నిర్మించారు. కులమతాలకు అతీతంగా అందరినీ మనుషుల్లా చూసిన తరం అది. ఈరోజు పరిస్థితి. ఆ తరం లాంతర్ల కాంతితో మన జీవితాల్లో వెలుగు నింపింది. ఈ తరం కరెంటు దీపాల వెలుగులో చీకట్లను పెంచుకుంటుంది. వెళ్తున్న ఆ తరం నుంచి ప్రేమను, విలువలను, ఓర్పును, సహనాన్ని నేర్చుకోకపోతే మన భవిష్యత్తు నిజంగా అంధకారమే. మన బాధ్యత ఉన్నంతకాలం వాళ్ళను ప్రేమగా చూసుకుందాం, వాళ్ళ మాటలను ఓపికగా విందాం, వాళ్ళు నడిచిన బాటలో కొంతైనా నడుద్దాం.
పాత తరాన్ని గౌరవించండి. వాళ్లే మన మూలాలు, వాళ్లే మన బలం. ఈ కథ మీ మనసును తాకితే ఒక్కసారి ఆ తరం మనుషుల్ని గుర్తు చేసుకోండి. వాళ్ళు చేతిని ప్రేమగా పట్టుకోండి. అదే వాళ్లకు మనం ఇవ్వగలిగిన అతిపెద్ద గౌరవం.
Yeah.